అయ్యా, ఏంటయ్యా మన ఊరికి కరువు? పొలాల్లో పంటలు ఎందుకు సరిగా పండటం లేదు? ఏమీ అర్థం కావటం లేదు. తినే తిండి దొరకాలన్నా చాలా కష్టంగా ఉందయ్యా. ఇంకొన్ని రోజులు ఇట్టాగే ఉంటే ఊళ్ళో ఒక్కరు కూడా మిగలకుండా ఆకలితో చచ్చిపోయేలా ఉన్నారు. అరే రంగడు, నువ్వు దీని గురించేమీ ఆలోచించకు, అంతా నేను చూసుకుంటాను. అయినా ఎప్పుడూ లేంది ఈ ఏటా పొలంలో ఏ పంటేసినా ఎందుకు పండటం లేదో ఏమో మరి. అదే కదయ్యా మా బాధ కూడా. మీరే ఈ సమస్యని పరిష్కరించాలా. సరేలేరా, ఇప్పుడైతే తినటానికి తిండుంది కదా, కొన్ని రోజులు ఇలాగే ఉంటే అప్పుడు చూద్దాం ఏం చెయ్యాలో. సరేనయ్యా, మరి నేను వెళ్ళొస్తాను. సరేరా రంగడు అని అంటాడు జమీందారు. ఇక రంగడు జమీందారు ఇంటి దగ్గర నుంచి నడుచుకుంటూ ఇంటికి వెళ్తాడు. అలా రోజులు గడుస్తున్నాయి. ఒకరోజున జమీందారు ఊళ్ళో ఏదో పంచాయతీ ఉందని బయలుదేరుతాడు. మార్గమధ్యలో అతనికి ఒక ముసలాయన కనిపిస్తాడు. అబ్బబ్బా, ఏంటో ఈ ఊరి మొత్తంలోనూ రాన్రాను ముసలివాళ్లే ఎక్కువగా ఉంటున్నారు. ముందు ఈ ముసలివాళ్ళని తరిమేస్తే ఈ ఊళ్ళో సగం కరువు పోతుంది. ఎన్ని రోజులు ఊళ్ళో తిండి బాధలు ఎలా పరిష్కరించాలా అనుకున్నాను. ఇప్పుడు ఈ సమస్యకి సరైన పరిష్కారం దొరికింది అని ఊళ్ళోని రచ్చబండ దగ్గరికి వెళ్తాడు. అప్పటికే ఊరి జనాలు అక్కడ ఉంటారు. ఈరోజు పంచాయతీని తర్వాత చూద్దాం. మీ అందరికీ ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అనుకుంటున్నాను. ఇంతకీ పంచాయతీకి అందరూ వచ్చారా? అందరూ వచ్చారయ్యా. ఇంతకీ విషయం ఏంటయ్యా, త్వరగా చెప్పండి. ఆ, కాస్త ఆగరా, చెప్పే వరకు కూడా ఆగలేవా? సరే, ఇక విషయమేంటో చెప్తున్నాను, ఊరందరూ జాగ్రత్తగా వినండి. మన ఊర్లో వృద్ధుల సంఖ్య ఎక్కువగా అవుతుంది. వాళ్ళ వల్ల మనకి ఎలాంటి ఉపయోగమూ లేదు. ముఖ్యంగా ఇప్పుడున్న ఆహార కరువుకి వీళ్ళని ఇంట్లో పెట్టి పోషించటం కన్నా ఊర్నుంచి వేలేస్తే సరిపోతుంది కదా. కాబట్టి ఊళ్ళో ఉన్న వృద్ధుల్ని ఇప్పుడే ఊరి నుంచి వెలివేస్తున్నాను. అయ్యా, అది రే రంగడు, నువ్వు మధ్యలో తలదూర్చబాకు. మీకొక అరగంట సమయం ఇస్తున్నాను. మీ ఇంట్లో ఉన్న వృద్ధుల్ని ఊరి బయట వదిలేసిరండి. వాళ్ళు ఎలా పోయినా మనకేమీ సంబంధం లేదు. ఇది నా ఆజ్ఞ అని చెప్పి రచ్చబండ దగ్గర్నుంచి ఇంటికి వెళ్తాడు. ఇక ఊరి జనాలు జమీందారు మాట కాదనలేక జమీందారికి భయపడి వాళ్ళ ఇళ్లల్లో ఉన్న వృద్ధుల్ని ఊరి బయట వదిలేస్తారు. కాని అందులో వీరా అనే వ్యక్తి మాత్రం వాళ్ళ తాతని వదిలేస్తూ, తాత, జమీందారు గారు ఇలా చెప్తారని నేను కల్లో కూడా ఊహించలేదు. కానీ ఇప్పుడు నువ్వెక్కడికి వెళ్తావు? అసలు నువ్వు ఏ పని చేయలేవు, చేసే సత్తువ కూడా నీకు లేదు.
అయ్యో మనవడా, నువ్వు నా గురించేమీ ఆలోచించకరా. నేను అడవికెళ్ళి ఎలాగోలాగా అక్కడ ఆకులు అలములు తినైనా బతుకుతానులే. నువ్వు నా గురించి ఆలోచించబాకు. తాత, నాకొక ఆలోచన వచ్చింది. మన ఇంట్లో ఎలాగూ ఇంకో రహస్య గది ఉంది కదా. ఇవాళ రాత్రికి నేను మళ్ళీ ఇక్కడికి వచ్చి నిన్ను తీసుకెళ్ళి నిన్న రహస్య గదిలో ఉంచుతాను తాత. వద్దులేరా మనవడా. తాత, దీనికి నువ్వేమీ అడ్డు చెప్పొద్దు. ఇవాళ రాత్రికి నేను ఇక్కడికి మళ్ళీ వస్తాను. సరిగ్గా అర్ధరాత్రి వచ్చి నిన్ను మన ఇంటికి తీసుకెళ్తాను అని చెప్పి వాళ్ళ తాతని అక్కడ వదిలేసి ఇంటికి వెళ్ళిపోతాడు. అలా సమయం గడుస్తూ ఉంటుంది. అర్ధరాత్రి కావటంతో వీరా మెల్లగా వాళ్ళ తాత దగ్గరకు వెళ్ళి ఆయన్ను ఇంటికి తీసుకొస్తాడు. ఇంట్లో ఎవరికీ తెలియకుండా జాగ్రత్తగా రహస్య గదిలో ఆశ్రయం కల్పిస్తాడు. అరే వీరా, ఇదంతా అవసరమా? నేను ముసలోణ్ణి, ఎక్కడున్నా ఒక్కటే. నువ్వు నన్ను తీసుకొచ్చి ఇలా ఈ గదిలో ఎవరికీ తెలియకుండా ఉంచావని జమీందారు గారికి తెలిస్తే ఇంక మన పని అంతేరా. తాత, అదంతా నేను చూసుకుంటాను, ఇంక నువ్వు పడుకో, ఇప్పటికే చాలా ఆలస్యమైంది అని అంటాడు. అది చూసిన వాళ్ళ తాత తన మనవడి దయకు ధైర్యానికి మనసులో ఎంతో సంతోషిస్తాడు. అలా వీరా రోజూ తాతకి భోజనం పెడుతూ పలకరిస్తూ ఉంటాడు. ప్రతిరోజు వాళ్ళ తాత తన అనుభవంతో కూడిన మంచి మాటల్ని, సలహాలని వీరాకు రోజూ చెప్తూ ఉండేవాడు. వాటిని విన్న వీరాకి రోజురోజుకి లోకజ్ఞానం పెరుగుతూ వస్తుంది. కొన్ని రోజులు గడిచాయి. ఊళ్ళో కరువు ఇంకా తీరలేదు. ఊళ్ళో ఆహార కొరత మరింత పెరిగింది. తిండి లేక జనం అల్లాడిపోతున్నారు. ఒకరోజు ఊరి జనాలందరూ రచ్చబండ దగ్గర సమావేశమవుతారు.
అయ్యా, ఈ కరువు ఇంకా ఎన్ని రోజులుంటుందో తెలియదు. ఉన్న కొద్దిపాటి ధాన్యాన్ని మనమంతా ఒక్కచోట పెట్టి దాచుకుంటే అవసరమైనప్పుడు వాటినందరికీ పంపిణీ చెయ్యొచ్చు. దీనివల్ల ఎవరికి అన్యాయం జరగదు.
అవునయ్యా, రాములమ్మ చెప్పిన మాట నిజం, మంచి ఆలోచన. నిజమే రాములమ్మ, అలాగే చేద్దాం
కానీ ధాన్యం దాచడానికి స్థలం ఎక్కడ దొరుకుతుంది? ఇంత పెద్ద మొత్తంలో ధాన్యాన్ని దాచాలంటే పెద్ద గోదాం కావాలి కదయ్యా
అని అంటుంది. అప్పుడే ఒక వ్యక్తి, అరే వీరా ఇంట్లో ఏదో రహస్య గదుంది కదా, దాంట్లో ధాన్యం భద్రపరుద్దాం. ఆ గదిలో పెడితే ఎవరికీ తెలియదు, చాలా సురక్షితంగా కూడా ఉంటుంది.
మంచి ఆలోచన. ఏమంటావేరా? ఇక నువ్వే ఒప్పుకోవాలి.
అయ్యో వద్దు రాములమ్మత్త, నా ఇంట్లో వీలు కాదు, దాంట్లో అంత ధాన్యమో పట్టదు, ఇంకొక చోట ఏదైనా చూద్దాంలే అని వీరా ఎంత చెప్పినా ఆ ఊరి జనాలు వీరా మాట వినకుండా తమ ధాన్యాన్ని తీసుకుని వీరా ఇంటికి వెళ్తారు. వీరా ఇంటికి వెళ్ళిన జనాలు ఆ గది కోసం వెతుకుతూ ఉంటే అనుకోకుండా తలుపు తెరుచుకుంటుంది. అందులో తాత నిలబడి ఉండటం చూసి ఊరి జనాలు ఆశ్చర్యపోతారు. అదే సమయానికి అక్కడికొచ్చిన జమీందారు కూడా వీరా వాళ్ళ తాతని చూసి కోపంతో రగిలిపోతాడు.
ఏం జరుగుతుందిక్కడ? నా ఆజ్ఞను ధిక్కరించేంత ధైర్యం వచ్చిందా వీరా నీకు? వృద్ధులని ఊరి నుంచి వెలివేయమని చెప్పినా నువ్వు నీ తాతని దాచావా? నా మాట కాదన్నందుకు నీకు తగిన శిక్ష పడుతుంది. రేపు ఉదయం పంచాయతీలో నీకు శిక్ష విధిస్తాను అని చెప్పి జమీందారు కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరుసటి రోజు ఉదయం పంచాయతీ మొదలవుతుంది. జమీందారు శిక్ష గురించి ప్రకటించబోయేంతలోనే, అయ్యా, పెద్ద సమస్య వచ్చింది. తినడానికి తిండి లేక ఊళ్ళో ఓ నలుగురు కుప్పకూలిపోయారయ్యా. ఏం చేయాలో తెలియటం లేదు. ఆ మాటలు విని ఊరి జనాలు ఆందోళన చెందుతారు. ఇంతలో ఆ పంచాయతీకి వచ్చిన వీరా వాళ్ళ తాత, అయ్యల్లారా, కంగారు పడబాకండి. కళ్ళు తిరిగి పడిపోయారంటే అది నీరసం వల్ల కావచ్చు. వాళ్ళకి తక్షణమే కొద్దిగా నిమ్మరసం కలిపిన నీళ్లు తాగిచ్చండి. ఆ తర్వాత కడుపు నిండా వేడివేడి అన్నం పెట్టండి, అంతే, మరి ఏమీ కాదు అని చెప్తాడు. కాని కంగారులో ఉన్న జనం తాత మాట పట్టించుకోకుండా ఎవరికి తోచిన విధంగా వాళ్ళు పరిగెత్తుకుంటూ వెళ్తారు. అయినా కూడా కరువు సమస్య తీరక మళ్లీ మరుసటి రోజు పంచాయతీ పెట్టారు. ఈసారి జమీందారు అందరి అభిప్రాయాలు అడుగుతాడు. అప్పుడు వీరా ధైర్యంగా ముందుకొచ్చి, అయ్యా, పొలాల్లో పంటలు పండకే కదా మనం ఇలా తిండి కోసం కష్టాలు పడుతున్నాం. నాకొక ఆలోచన వచ్చింది. మనం పొలాలకు అటు ఇటు మధ్యలో దారి ఉంటుంది కదా, ఆ దారిని దున్ని అందులో పంటేసి చూద్దాం. ఎందుకంటే మనం మన పొలాల్లో చాలాసార్లు పంట వేశాం కాబట్టి ఆ భూమి సారమంతా తగ్గిపోయింది. ఆ దారిలో ఎప్పుడూ ఏ పంట వేయలేదు కాబట్టి నేల సారవంతంగా ఉంటుంది. ఒక్కసారి ప్రయత్నించి చూద్దాం అని చెప్తాడు. కానీ వీరా మాటలు ఎవరూ నమ్మలేదు. దారిలో పంటలెక్కడైనా పండుతాయా? ఇదెక్కడి పిచ్చి ఆలోచన వీరా అని జమీందారుతో సహా అందరూ నవ్వుతారు. కాని వీరా పట్టువదలని విక్రమార్కుల్లా, సరే, ఎవ్వరూ వినకపోయినా పర్వాలేదు, నేను మాత్రం నా పొలం దగ్గర ఉన్న దారిని దున్ని విత్తనాలు వేసి ప్రతిరోజు నీళ్లు పోస్తాను అని వీరా తన పొలం దగ్గర ఉన్న దారిని దున్ని విత్తనాలు వేశాడు. పది రోజులు తిరక్కముందే ఆ దారిలో వేసిన విత్తనాలు చక్కగా మొలకెత్తాయి. ఆ మొలకలు చూసిన ఊరి జనాలు ఆశ్చర్యపోయారు. వెంటనే వాళ్లు కూడా తమ పొలం దగ్గర ఉన్న దారుల్లో అలాగే దున్ని విత్తనాలు వేశారు. కొద్ది రోజుల్లోనే ఆ పంట చాలా బాగా పండింది. పొలాల్లో వేసిన దానికంటే దారుల్లో వేసిన పంట ఇంకా బాగా పండింది. ఊరంతా పచ్చగా కలకల్లాడింది. కరువు తీరింది. అందరూ సంతోషపడ్డారు. జమీందారు అప్పుడు వీరాని మెచ్చుకుంటూ, శభాష్ వీరా, నీ తెలివికి నా జోహార్లు. ఎంతో మంచి పని చేశావు. నిజంగా నువ్వు ఊరిని కాపాడావు. అయినా నీకిలాంటి ఆలోచన ఎలా వచ్చింది వీరా?
అయ్యా, ఇది నా తెలివి కాదు. ఇదంతా మా తాత అనుభవం వల్లే సాధ్యమైంది. ఆ దారిలో పంట వెయ్యాలనే ఆలోచన మా తాతగారిదే. ఆయన నా ఇంట్లో ఉన్నందుకు నాకేం శిక్ష వేయకండి. వృద్ధులు అడగకుండానే మనకు జీవితంలో గొప్ప సలహాలు, పరిష్కారాలు ఇవ్వగలరు. వారి అనుభవమే మనకు నిజమైన సంపద. ఇప్పుడు ఒకరి ఆలోచన వల్లే ఊళ్ళో ఉన్న ఇంత పెద్ద సమస్య తీరిపోయింది. అలాంటిది మన ఊరి వృద్ధులంతా ఊళ్ళోనే ఉంటే ఇంకెన్ని సమస్యలొచ్చినా మనం ఎదుర్కోగలుగుతాం కదయ్యా. ముసలితనం అంటే కొన్నేళ్ల అనుభవం, అంతేకాని చేతకానితనం కాదు కదయ్యా. అవును వీరా, నువ్వు చెప్పింది అక్షర సత్యం. ఇన్నాళ్ళు నేను వృద్ధుల విలువ తెలుసుకోలేకపోయాను. ఈ రోజు నుండి నువ్వు నా కళ్ళు తెరిపించావు. ఇప్పుడే వెళ్ళి ఊళ్ళో నుంచి వెలివేసిన వృద్ధులందర్నీ తిరిగి గౌరవంగా ఊళ్ళోకి తీసుకొద్దాం. పాత ఆలోచనల్ని, వ్యక్తుల్ని తిరస్కరించటం కంటే వారి అనుభవాన్ని గౌరవిస్తేనే కొత్త సమస్యలకు సరైన పరిష్కారం దొరుకుతుంది అని ఊళ్ళో నుంచి వెలివేసిన వృద్ధులందరినీ మళ్లీ ఊళ్ళోకి తీసుకొస్తారు. అప్పట్నుంచి ఆ ఊరికి ఎలాంటి సమస్య వచ్చినా వృద్ధులని అడిగి మరీ సమస్యకి పరిష్కారం తెలుసుకునేవారు.
బాబూ, వారం నుంచి నేను అడుగుతూనే ఉన్నాను, మీరు మాత్రం ఏ సమాధానం చెప్పట్లేదు. ఈ రోజైనా ఏదైనా ఒక సమాధానం చెప్పండయ్యా, మీకు పుణ్యం ఉంటుంది.
ఏంటమ్మా నీకు సమాధానం చెప్పేది? వారం నుంచి నా వెంట తిరుగుతున్నా అంటున్నావు. నేను నా వెంట రమ్మని చెప్పానా? నేను పనిస్తా అని చెప్పి ఇవ్వనని ఏమన్నా చెప్పానా? నువ్వు పని కోసం బ్రతిమిలాడాల్సింది పోయి సమాధానం చెప్పమని అడుగుతున్నావా?
అయ్యో ఏంటయ్యా, పనుందా లేదా అని అడిగితే అంత కోపం ఎందుకయ్యా?
నీ మొగుడు దొంగ. నీకు పనిస్తే ఎవరింట్లో ఏమున్నాయో తెలుసుకుని నీ మొగుడికి చెప్పాలనేగా. మీ గురించి తెలుసు కాబట్టే ఎవ్వరూ మీకు పని ఇవ్వటం లేదు. ఈ విషయం మొహం మీదే చెప్పడం ఎందుకని నేను ఇన్ని రోజులు ఏమీ మాట్లాడలేదు. ఇప్పుడు నువ్వే మాట్లాడేలా చేసావు. ఇంకోసారి ఇక్కడ కనిపించావంటే నీ మొగుడు దొంగ అని ఎక్కడ చెప్పాలో అక్కడ చెప్పి వాడు ఊర్లో కనిపించకుండా చేస్తాను, జాగ్రత్త
అయ్యో అంత పని చేయకండయ్యా, ఇంకెప్పుడు మీ ఇంటి దగ్గర నేను కనిపించను, నన్ను క్షమించండి
అని చెప్పి కావేరి అతను అన్న మాటలకి బాధపడుతూ అక్కడి నుంచి ఇంటికి వెళ్తూ ఉంటుంది. అంతలోనే దారిలో పక్కింటి పద్మ కనిపించి కావేరీ దగ్గరికి ఆవేశంగా వస్తుంది.
కావేరి, కొద్ది రోజుల క్రితం నీ కొడుకుని దొంగ కొడుకు అని బళ్ళో నుంచి ఊరంతా బయటికి పంపించేస్తా అంటే మీ పరిస్థితి అర్థం చేసుకుని బళ్ళోకి వెళ్ళి మాట్లాడి నీ కొడుకుని బయటికి వెళ్ళగొట్టకుండా ఆపింది నేనే కదా. అవునక్క, నీ వల్లే వాడు బళ్ళో చదువుకుంటున్నాడు. కానీ ఇప్పుడు ఆ విషయం ఎందుకు? ఏమైంది? మళ్ళీ నా కొడుకేమైనా చేశాడా? నీ కొడుకు నా కొడుకుని తీసుకొని వెళ్ళి బళ్ళో పరీక్ష పేపర్ దొంగతనం చేశాడంట. ఈ ఊరు మొత్తంలో నేనొక్కదాన్నే మీ కుటుంబాన్ని నమ్మాను. కానీ మీ బుద్ధి ఏమిటో ఇప్పుడే తెలిసింది నాకు. ఇంకొకసారి నీ కొడుకు గనక నా కొడుకుతో కనిపించాడంటే కాళ్ళు విరగ్గొడతాను చెప్పు, జాగ్రత్త. సరేనక్క, ఇంకెప్పుడు ఇలాంటి తప్పు జరగకుండా చూసుకుంటాను. ఈ ఒక్కసారికి క్షమించు. అమ్మో, ఇంక మిమ్మల్ని నమ్మితే నాకే ఏదో ఒక రోజు సమస్యను తెచ్చిపెట్టేలా ఉన్నారే.
నిజంగా అక్క, ఈసారికి క్షమించు
అని పద్మకి దండం పెట్టి అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోతుంది కావేరి. అప్పుడే నిద్ర నుంచి లేచిన రాజు కావేరి బాధపడుతూ ఇంటికి రావటం చూసి కంగారు పడతాడు. ఏమైందే, ఎందుకలా ఉన్నావు? ఎవరైనా ఏమైనా అన్నారా? చెప్పు, వాళ్ళంతు చూస్తాను.
కొత్తగా అంటున్నారా? ఎప్పుడైనా అనే మాటలే కదా. దొంగ కొడుకు దొంగ కాకపోతే దొరవుతాడా అని వాణ్ణి దొంగోడు పెళ్ళామని నన్ను అంటూనే ఉన్నారు. కాని మీకు మాత్రం ఇవన్నీ అర్థం కావు.
మరి ఇన్ని రోజులు నాకెందుకు చెప్పలేదు?
ఎప్పుడు చెప్పాలి, ఏమని చెప్పాలి, ఎన్నిసార్లు చెప్పాను ఈ దొంగతనాలు అవి మానేమని. విన్నావా? నేను చెప్పిన ప్రతి మాట విన్నట్టు ఇప్పుడు ఎందుకు చెప్పలేదు అని అడుగుతున్నావా?
ఇంతకీ ఎవరేమన్నారో చెప్పు.
ఇంకెవరయ్యా, ఆ ఎంకయ్య. వారం పది రోజుల నుంచి పని కోసం ఎంట తిరుగుతా ఉంటే ఈరోజు నేను దొంగ భార్యనని, నాకు పనివ్వనని అసలు మాటలు గక్కడైనా.
వెంకయ్య, నా భార్యనే అన్ని మాటలంటావా? ఈ రోజు నీ ఇంట్లో దొంగతనం జరగకుండా ఎట్టా కాపాడుకుంటావో నేను చూస్తాను. కాస్కోరా వెంకయ్య. సర్లే గాని నాకు ఆకలిగా ఉంది, ముందు అన్నం పెట్టు
నీకు చెప్పా చూడు, నాకు బుద్ధి లేదు. సరే వచ్చి కూర్చోవయ్యా, వడ్డిస్తాను.
అని అనగానే రాజు వచ్చి కూర్చుంటాడు. కావేరి అన్నం వడ్డిస్తుంది. రాజు కడుపు నిండా తిని నిద్రపోయినట్లు నటిస్తాడు. ఎందుకంటే వెంకయ్య వాళ్ళింట్లో దొంగతనం చేయాలి కదా. అలా అందరూ నిద్రపోతూ ఉంటారు. రాజు వాళ్ళకి తెలియకుండా మెల్లిగా లేచి వెంకయ్య ఇంటికి దొంగతనానికి బయలుదేరతాడు. మార్గ మధ్యలో, ఎంత ధైర్యం వాడికి, నా పెళ్ళాన్ని పట్టుకుని అన్ని మాటలంటాడా? ఇప్పుడు ఆ వెంకయ్య ఇంట్లో ఉన్న డబ్బు మొత్తం దొంగిలిస్తాను, నా పెళ్ళాన్ని పది రోజులు వెంట తిప్పుకొని పని లేదని చెప్తాడా? ఎంత ధైర్యం వాడికి అని తనలో తాను మాట్లాడుకుంటూ వెంకయ్య ఇంటికెళ్ళి అతని ఇంట్లో బీరువాలో ఉన్న డబ్బు మొత్తం దొంగతనం చేస్తాడు. హహ, పది రోజులు నా పెళ్ళాన్ని తిప్పుకున్నాడు. ఆ పది రోజుల కూలీ డబ్బు కంటే పది రెట్లు ఎక్కువ డబ్బులు దొంగిలించాను అని వెంకయ్యని తిట్టుకుంటూ ఇంటికెళ్ళి ఏమీ తెలియనట్టు పడుకుంటాడు. ఇలా రోజులు గడుస్తూ ఉంటాయి. రాజు దొంగతనాలు మాత్రం మానలేదు. కాని ఊరు మొత్తం కావేరిని అతని కొడుకుని దొంగ కొడుకు అని, దొంగ పెళ్ళామని ఏ పేరంటాలకి ఏ శుభకార్యాలకి పిలిచేవారు కాదు. అలా ఒక రోజున పక్కింటి సుజాత ఇంట్లో వ్రతం చేసుకుంటూ ఒక్క కావేరిని తప్ప ఊరు మొత్తాన్ని పేరంటానికి పిలిచింది.
అయ్యా, ఇప్పటికైనా అర్థమవుతుందా నీకు? నీ దొంగతనాల వల్ల నన్ను నా కొడుకుని కూడా దొంగలంటున్నారు. దయచేసి ఇప్పటికైనా ఆ దొంగతనాలు చేయడం మానేయండి. పక్కింటి సుజాత వాళ్ళ ఇంట్లో ఈరోజు వ్రతం జరుగుతుంది. కాని నన్ను తప్ప అందర్నీ పిలిచింది. అందరూ నన్ను నా కొడుకుని చులకనగా చూస్తున్నారు.
అయ్యో కావేరి, నన్ను క్షమించు. నేను కూడా ఇవాళ ఉదయాన్నే నువ్వు కొట్టుకెళ్ళినప్పుడు వాళ్ళు నిన్ను ఎన్ని మాటలు అన్నారో విన్నాను. నువ్వింతలా అడుగుతున్నావు కాబట్టి కొన్ని రోజులు దొంగతనం చేయడం మానేసి చూస్తాను.
అప్పటికి ఊరు వాళ్ళు ఇలాగే ఉంటే మళ్ళీ దొంగతనాలు చేయడం మొదలు పెడతాను.
అమ్మో, ఎంత చల్లని వార్త చెప్పావయ్యా. నువ్వు దొంగతనం మానేస్తా అంటుంటే చచ్చిపోయిన మనిషి మళ్ళీ బ్రతుకొస్తే ఎంత సంతోషంగా ఉంటుందో. నాకు అంత సంతోషంగా ఉందయ్యా.
సర్లే కావేరి, వెళ్ళి ఏదో పని వెతుక్కుంటానులే అని పని చూసుకోవటానికి వెంకయ్య దగ్గరికి వెళ్తాడు. వెంకయ్య, పనేమైనా ఉందా? ఏదో ఒకటి ఉంటే చెప్పు, కష్టపడి చేస్తాను. ఆ రాజు, నువ్వు పని చేస్తావా? ఇంతకు ముందు చెయ్యంది ఇప్పుడు చేస్తావా? నిన్ను నమ్మి పనిచ్చి ఆ తర్వాత నా కొట్లో వస్తువులేమైనా మాయమైతే నేనేం చెయ్యాలి? పోపో, నువ్వు దొంగవి, నీకు నా కొట్లో పనివ్వను, వేరే చోట చూసుకో అని రాజుని చులకనగా చూసి పని ఇవ్వను అని చెప్తాడు. రాజుకి చాలా బాధగా అనిపిస్తుంది. ఇదంతా తన గతంలో చేసిన తప్పుల వల్లే కదా అని మనసులో అనుకుంటాడు. ఇక ఊళ్ళో వేరే వాళ్ళ దగ్గరికి వెళ్తాడు. రామచంద్రయ్య, నమస్కారం. మీ బొగ్గుల బట్టీలో ఏదైనా పనుంటే ఇవ్వండయ్యా, బుద్ధిగా పనిచేసుకుంటాను. వామ్మో, నువ్వు పెద్ద గజ దొంగవి. నీకు పనిస్తే రాత్రికి రాత్రి నా బొగ్గుల బట్టీలో బొగ్గులన్నీ అమ్మేస్తావు. నీకు దండంరా బాబు, నిన్ను నమ్మి నేను నీకు పని ఇవ్వలేను. దయచేసి ఇక్కడి నుంచి పో, ఇంకోసారి టేపు రాకు. అయ్యా, నేను దొంగతనం చేయడం మానేశాను, అందుకే ఈ పని కావాలని అడుగుతున్నాను, నన్ను నమ్మండి అయ్యా. అమ్మో, నీ దొంగ బుద్ధులు ఎవరికి తెలియవు, పోపో ముందిక్కడి నుంచి వెళ్ళు అని అక్కడి నుంచి పంపిస్తాడు. రాజు బాధపడుతూ ఇక ఎవరినైనా పని అడగాలని వెళ్తాడు. కాని ఎవ్వరూ రాజుకి పనివ్వరు. ఇలాగే రోజులు గడుస్తూ ఉన్నాయి. ప్రతిరోజు అందరినీ పని అడగటం, వాళ్ళతనికి పనివ్వకపోవటం ఇదే జరుగుతుంది. రాజు దొంగ అనే ముద్ర పడిపోవటం వల్ల ఎవ్వరూ రాజుకి పనివ్వలేదు. దాంతో ఇంట్లో తిండికి కూడా చాలా కష్టంగా ఉంది రాజుకి. ఛ, ఇలా బ్రతకటం కంటే దొంగతనాలు చేసుకోవటమే మేలు. నేను మారదామనుకున్నాను, ఈ ఊరి వాళ్ళు నన్ను మారనివ్వట్లేదు. నా భార్య కొడుకు పస్తులుండటం నేను చూడలేను. ఈసారి పెద్ద దొంగతనం చేసి ఆ డబ్బుతో ఈ ఊరికి దూరంగా వెళ్ళి బతకాలి అని నిర్ణయించుకుని ఆ రోజు రాత్రి జమీందారు ఇంటికి దొంగతనానికి వెళ్తాడు. అపారమైన డబ్బు, బంగారం దోచుకుని ఇంట్లో నుంచి బయటకొస్తాడు. రాగానే గేటు దగ్గర ప్రశాంతంగా నిలబడి ఉన్న జమీందారు కనిపిస్తాడు. రాజు, నువ్వేమీ భయపడకు. మీరు మీరెప్పుడొచ్చారు? నాకేం తెలీదు. నాకన్నీ తెలుసు రాజు. ముందు నువ్వు ఎందుకు దొంగతనం చేసేవాడివో, మళ్ళీ ఎందుకు మానేశావో, ఇప్పుడు మళ్ళీ ఎందుకు దొంగతనం చేస్తున్నావో ఇవన్నీ నాకు తెలుసు. నువ్వు దోచుకున్నది నాదే కదా, నువ్వు తీసుకెళ్ళొచ్చు. కాని నాకొక పది నిమిషాలు నీతో మాట్లాడడానికి సమయం ఇవ్వు అని రాజుని ఇంట్లోకి తీసుకెళ్లి ఓదార్చి మంచి మాటలు చెప్తాడు జమీందారు. చూడు రాజు, నువ్వు సంపాదించిన ప్రతి రూపాయి నీ కుటుంబానికి సంతోషాన్నివ్వాలి.
నువ్వు దొంగతనం చేసి సంపాదించిన ఈ బంగారం, డబ్బు నీ భార్య కావేరికి ఏ సంతోషాన్ని ఇవ్వటం లేదు. నిజం చెప్పాలంటే నీ దొంగతనాల వల్ల ఈ ఊర్లో నీ భార్యని దొంగ పెళ్ళామని పిలుస్తున్నారు. పేరంటాలకి శుభకార్యాలకి పిలవటం లేదు. నీ కొడుకుని దొంగ కొడుకు అని ఆట పట్టిస్తున్నారు. అందరూ నీ కొడుకు కూడా నీలాగే దొంగ అవుతాడని మాట్లాడుకుంటున్నారు. నీ కొడుకు తలెత్తుకుని సమాజంలో తిరగలేకపోతున్నాడు. అయ్యా, నేను దొంగతనం మానేద్దాం అనుకున్నానయ్యా. కానీ నన్ను నమ్మి నాకెవ్వరూ పనివ్వటం లేదు. ఇంకేం చేయను? నా కుటుంబాన్ని పోషించటానికి ఇలా దొంగతనం చేయాల్సి వస్తుంది. ఈ బంగారంతో డబ్బుతో నువ్వు ఊరు విడిచి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా నీపై పడ్డ దొంగ అన్న ముద్ర చెరిగిపోదు. నీ కొడుక్కి మంచి భవిష్యత్ ఇవ్వాలంటే నువ్వు మారాలి. నువ్వు కష్టపడి సంపాదించిన డబ్బుతో కొనిచ్చే చిరిగిన లంగా ఓని అయినా అది నీ భార్యకి ఈ దొంగ బంగారం కంటే ఎక్కువ సంతోషాన్ని, గౌరవాన్ని ఇస్తుంది. నేనింతకంటే నీకేం చెప్పలేను. ఇంక నీ ఇష్టం. ఇప్పటికీ దొంగతనం చెయ్యాలనుకుంటే చెయ్యి. ఈ డబ్బు బంగారం తీసుకెళ్ళు. నీ చేతుల్లోనే ఉంది రాజు నీ కుటుంబ భవిష్యత్తు అని అంటాడు. రాజు జమీందారు ఇంట్లో దొంగతనం చేసిన డబ్బు బంగారం మొత్తం తీసుకుని కొద్ది దూరం వెళ్తాడు. కానీ జమీందారు చెప్పిన మాటలు, తన భార్య కావేరీ కళ్ళల్లోని బాధ, కొడుకు చూపు, ఇవన్నీ అతని కళ్ళ ముందు మెదిలాయి. అతను ఒక క్షణం కూడా ఆలోచించకుండా వెనక్కొచ్చాడు. అయ్యా, నన్ను క్షమించండి. నా భార్య కొడుకు బాధ నాకు ఇప్పుడే అర్థమైంది. నేను చేసిన తప్పుకి నన్ను నేను శిక్షించుకోవాలి. నేను మారతాను, నిజంగా మారతానయ్యా. సంతోషం రాజు అని అంటాడు. రాజు అక్కడి నుంచి ఇంటికి వెళ్తాడు. కొన్ని రోజులకి తన దగ్గర ఉన్న కాస్త డబ్బుతో ఒక చిన్న కూరగాయల కొట్టు పెట్టుకుంటాడు. మొదట ఆ కొట్టుకి ఎవరూ రాలేదు. ఎప్పుడైతే జమీందారొచ్చి రాజు దగ్గర కూరగాయల కొంట మొదలుపెట్టాడో అప్పట్నుంచి ఊరి వాళ్ళంతా ఆ కొట్టు దగ్గరికొచ్చి కూరగాయలు కొనటం మొదలుపెట్టారు. అలా రాజు దొంగతనాలు మాని కొన్ని రోజుల్లోనే తన మీద ఉన్న దొంగ అనే మచ్చని పోగొట్టుకున్నాడు.